హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? చాలామంది నన్ను తరచుగా అడిగే ప్రశ్న ఏంటంటే, డబ్బులు ఎంత ఉన్నా సరే ఖర్చు అయిపోతున్నాయి, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. అలాంటి వారందరికీ ఇప్పుడు చాలా సులభంగా ఇంట్లో మీరందరూ హాయిగా చేసుకునే ఒక రెమెడీని చెప్తున్నాను. మీరు ఇంట్లో అసలు ధనాన్ని ఎక్కడ పెడుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ధనం దాచుకునే ప్లేస్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఎప్పుడూ కూడా ధనం నిల్వ ఉంటుంది. చాలామంది ఇండ్లలో లాకర్ పెట్టుకుంటారు, నైరుతిలో లాకర్ పెట్టుకుంటారు. అది పడమర గోడకి పెట్టుకుని చాలామంది ఈస్ట్కి చూసేలాగా కొంతమంది, దక్షిణం గోడకు పెట్టుకుని ఉత్తరానికి చూసేలాగా కొంతమంది, అదేవిధంగా ఉత్తరం గోడకు పెట్టుకుని దక్షిణానికి చూస్తున్నట్లుగా కొంతమంది పెట్టుకుంటారు. అయితే అవన్నీ పొజిషన్స్ కరెక్టే. కాకపోతే ఏంటంటే డైలీ యూసేజ్కి మీరు ఎక్కడ పెట్టుకోవాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డైలీ యూసేజ్కి అమౌంట్ ఎవరైనా సరే ఉత్తరంలోనే పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా మీ ఇంట్లో ఉత్తరం ఎక్కడొస్తుందో మీరు క్యాలిక్యులేట్ చేసుకుని కంపాస్లో అక్కడ ఇలాంటి ఒక బాక్స్ కానీ ఒక టేబుల్ కానీ ఏదైనా ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత వాటికి ఈ విధంగా లాకర్స్ ఉంటే ఓకే, లేదు అంటే కనుక మనకి ఒక పిరమిడ్ క్యాష్ బాక్స్ని తీసుకోండి. ఇది పిరమిడ్ క్యాష్ బాక్స్ ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోల్లో మీ అందరికీ నేను చూపించాను. ఈ పిరమిడ్ క్యాష్ బాక్స్లో మనం అమౌంట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ధనాభివృద్ధి కలుగుతుంది, అదేవిధంగా ధనం కూడా చాలా తక్కువగా ఖర్చు అవుతుంది. ఇది కుబేర స్థానం. ఎప్పుడైతే మనం ఈ కుబేర స్థానంలో ఈ పిరమిడ్ని పెట్టుకుని చక్కగా ఆ ధనాన్ని తీసుకుంటూ మనం డైలీ యూసేజ్కి వాడుతూ ఉంటామో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి లోటు అనేది ఉండదు. ఈ పిరమిడ్ బాక్స్కి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ పిరమిడ్ బాక్స్ ఇలా నాలుగు పలకలుగా ఉంటుంది. లోపల లోపల మిర్రర్స్తో ఉంటుంది అన్నమాట. ఫోర్ సైడ్స్ కూడా మనకి చక్కగా దీనికి మిర్రర్స్ ఇస్తారు. ఎప్పుడైతే మనం ధనాన్ని కనుక ఇట్లా పెట్టుకుంటామో ఈ ధనం మనకి నాలుగు పక్కలకి కూడా రిఫ్లెక్ట్ అయ్యి కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు అది నాలుగింతలుగా మనకి అభివృద్ధి చెందుతూ ఉంటుంది. చాలామంది నన్ను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటి అంటే, మౌలిక గారు మీరు చెప్పేవన్నీ మీరు చేస్తున్నారా? తప్పనిసరిగా చేస్తానండి. నేను మీలా వచ్చిందాన్నే, మీలానే అన్నీ చేశాను, నాకు చాలా బాగుంది, మీకు కూడా బాగుంటుంది అని కోరుకుంటున్నాను. పైరైట్ స్టోన్ చూడండి, పైరైట్ స్టోన్ నేను ఫస్ట్ వచ్చిన లాట్లో ఒక పీస్ తీసుకుని మీ అందరిలాగే నేను కూడా క్యాష్ బాక్స్లో పెట్టుకున్నాను. అదేవిధంగా మీకు ఎప్పుడూ చెప్తాను, ఉత్తరంలో మనకి ఆధిపత్యం వహించేది లక్ష్మీ గణపతులు. ఈ లక్ష్మీ గణపతులు నేను ఇత్తడివి పెట్టుకున్నానండి. ఇవి నాకు మా నాన్నగారు గిఫ్ట్గా ఇచ్చారు పిరమిడ్ క్యాష్ బాక్స్తో పాటు. వీటిని నేను ఎప్పుడో క్యాష్ బాక్స్ పెట్టినప్పుడే పెట్టాను. వీటితో పాటుగా ఈ లక్ష్మీ గణపతులతో పాటుగా మీ అందరికీ తెలిసిన నల్ల పసుపు కొమ్ము, ఇది ఎప్పుడూ కూడా నాకు ఇందులోనే ఉంటుంది. ఇది ఆరిపోతుంది. ఆరిన తర్వాత దీన్ని తీసి మళ్ళీ నేను నేలలో పెడుతూ ఉంటాను. మళ్ళీ కొత్త కొమ్ము వచ్చినప్పుడు శ్రీ సూక్తంతో పూజ చేసి మళ్ళీ ఈ కొమ్ముని ఇందులో పెడతాను. అదేవిధంగా మనకి చాలా ధనాకర్షణ వస్తువులు కూడా ఉంటాయి కదా. ఈ ధనాకర్షణ వస్తువుల్లో మనకి చాలా ఇంపార్టెంట్ వస్తువులు ఏంటి అంటే కనుక గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శంకులు ఇవన్నీ ఉన్నాయి. సో వీటిని కూడా మీలాగే నేను చక్కగా పూజ చేసి ఇందులో వేశాను. అదేవిధంగా ధనాకర్షణ శక్తి కలిగేటువంటి వస్తువు మనకి ఇంకొకటి ఉంది. ఏంటి అంటే యాలకులు అండి. యాలకులు, పచ్చకర్పూరం. ఈ యాలకులు, పచ్చకర్పూరం ప్రతి నెల పౌర్ణమికి మారుస్తూ ఉంటాను. అండ్ ఒక సిల్వర్ కాయిన్ అండి. ఇది మా గృహప్రవేశం అప్పుడు ఒక కస్టమర్ ఎంతో ఆప్యాయంగా నాకు గిఫ్ట్గా ఇచ్చారు. దీని మీద ఇది ఫైవ్ గ్రామ్స్, ఫైవ్ నెంబర్ ఉంటుంది. నాకు నెంబర్ ఫైవ్ అనేది బాగా పనిచేస్తుంది, అందుకని ఇది నేను వాడకుండా దీన్ని ఇందులో పెట్టుకున్నాను. అదేవిధంగా ఎంతో కొంత గోల్డ్ కూడా పెట్టుకోవాలి. సో ఒక టూ గ్రామ్స్ లక్ష్మీదేవి ఏనుగులతో ఉన్నటువంటి గోల్డ్ కాయిన్ని చక్కగా ఇందులో పెట్టాను. వీటితో పాటుగా కొంత అమౌంట్ని ఇందులో పెడతాం. ఈ అమౌంట్ని నెలంతా మనం వాడుకునేటువంటి ఖర్చులకి యూజ్ చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు అందరూ ఫోన్పేలు, జీపేలు ఇవే కదండి, అందరికీ అకౌంట్స్లోనే ఉంటున్నాయి. ఇంట్లో పెద్దగా అమౌంట్ ఏమి ఉండట్లేదు. కాబట్టి చక్కగా మీరు ఉత్తరంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఇది క్యాష్ బాక్స్కి చక్కగా మీకు లాక్ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా లాక్ వేసేసుకోవచ్చు. ఇది కదలకుండా ఉండాలి అంటే కనుక కింద డబల్ ప్లాస్టర్ వేసి మీరు హ్యాపీగా దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఉత్తరంలో ఈ క్యాష్ బాక్స్తో పాటుగా ఇది గణపతికి మంచి స్థానం కాబట్టి దిష్టి దోషాలను పోగొడుతుంది కాబట్టి చక్కగా గణపతిని కూడా పెట్టాను. ఇంకా మనకి ధనాన్ని ఇచ్చేటువంటి వాటిలో మనకి గోమతి చక్రం ప్లాంట్ అండి. ఎంత బాగుందో చూసారా? లక్ష్మీదేవితో పాటు క్షీరసాగర మదనంలో ఉద్భవించినటువంటి గోమతి చక్రాలు, వీటిని కూడా నేను ఇక్కడ సర్దుకున్నాను. తర్వాత పైరైట్ ట్రీ అండి, నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ ఇది. నేను ఎంతో ఆకర్షణగా కొన్నాను దీన్ని. ఫస్ట్లో ఈ ఏదైతే పైరైట్ పెట్టామో అప్పుడే నేను ఈ ట్రీని కూడా ఇక్కడ పెట్టుకున్నాను. వీటితో పాటు కాయిన్స్ ట్రీ, ఇది నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి యూజ్ చేస్తున్నాను. కాయిన్స్ ట్రీ ఇది, దీన్ని కూడా ఇక్కడే పెట్టుకున్నాను. అదేవిధంగా కుబేరుడు అండి, ఇత్తడి కుబేరుడు. ఈ కుబేర స్వామిని ఏమో మనం తూర్పుకు చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి, గణపతిని తూర్పుగా చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని మాత్రం బయటకు చూపించకూడదు కాబట్టి ఉత్తరం గోడకి పెట్టినట్లుగా పెట్టి ఇటు దక్షిణానికి మన ఇంట్లోకి చూస్తున్నట్లుగా పెట్టాను. వీటిని ఏదైనా ఒక పీట వేసుకుని మీరు ఇట్లా అమర్చుకోండి. అదేవిధంగా నెమలీకలండి, ఉత్తరంలో కనుక నెమలీకలు ఉంటే ధనాభివృద్ధి చాలా బాగుంటుంది, యజమానికి హెల్త్ కానీ వెల్త్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. సో వీటిని కూడా ఇక్కడ పెట్టుకోండి. అలాగే నేను ఒకటి ఇక్కడ హ్యాంగ్ కూడా చేశాను. ఇవి స్ఫటికం బాల్స్, ఇవి మనకి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. తర్వాత ఈ కిట్ వచ్చేసరికి ఏంటంటే వీటిలో మనకి క్రిస్టల్స్ కానీ అఖండ దైవిక వస్తువులు కానీ మొత్తం అన్నీ కూడా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి టాటాయిస్, వాటర్లో టాటాయిస్ని పెట్టి పసుపు కుంకుమ వేసి డైలీ అక్షంతలు వేసి కొద్దిగా పువ్వులు వేస్తూ ఉంటాను. ఈ బౌల్ అయితే డైలీ మార్చేస్తాను. ఇది నాకు చాలా ఇష్టమైన గిఫ్ట్ అండి. ఇది రాజమండ్రిలో ఒక పర్సన్ పేరు చెప్పకూడదు, మాకు చాలా బంధువులు, ఆయన నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది రియల్ టాటాయిస్. దీన్ని కూడా నేను ఉత్తరంలో పెట్టుకున్నాను. ఇది ధనాభివృద్ధికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి చాలామంది అడిగారు ఉత్తరంలో ఏం పెట్టుకుంటే మాకు ధనాభివృద్ధి కలుగుతుంది, ధనం తక్కువగా ఖర్చు అవుతుంది అని. వీటితో పాటుగా మీరు ఉత్తరంలో ఒక ప్లాంట్ కూడా పెట్టుకోండి. నేనైతే చక్కగా మనీ ప్లాంట్ని పెట్టాను, మీరు కూడా ఆ విధంగా మనీ ప్లాంట్ని పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరంలో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక ఆ రోజు నుంచి మీకు ధన ప్రవాహం చాలా బాగుంటుంది. అదేవిధంగా ధనానికి లోటు లేకుండా ఖర్చు ఎక్కువ అవ్వకుండా ఉండగలిగేటువంటి వస్తువులండి ఇవన్నీ కూడా. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, నాకు ఇప్పటి వరకు చేయడానికి అవ్వలేదు. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ నేను ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా పెట్టుకోండి. ఒకవేళ మీ ఎవరికైనా ఈ వస్తువులు కావాలంటే కనుక మా ఆఫీస్ పర్సన్ని సంప్రదించండి, మీకు ఏం కావాలంటే అవి ప్రొవైడ్ చేస్తారు. Thank you అండి, thank you so much.